Hi viewers, welcome to our channel. తిరుమలలో ఉన్నటువంటి శ్రీనివాసుడి పాదాల కింద ఉన్నటువంటి శేషాచలం అడవులు ఏవైతే ఉన్నాయో, ఈ అడవుల్లో ఉన్నటువంటి ఎర్ర చందనానికి సంబంధించినటువంటి అదే విధంగా అడవి సంపదనైతే కొంతమంది స్మగ్లర్లు అయితే దోచేస్తూ ఉన్నారు. ఇది గత ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే భారీగా జరిగినట్టు సమాచారం అందుతా ఉంది. అయితే ఈ సమాచారం చంద్రబాబు గారికి తెలిసిన వెంటనే సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అదే విధంగా ఈ రోజు చంద్రబాబు గారు సీరియస్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రబాబు గారు ఒకటే చెప్తున్నారు, ఇక ఇప్పటి నుంచి ఎవరైనా సరే ఎర్ర చందనం దుంగలతో కనుక పట్టుబడితే ఖచ్చితంగా కఠినమైన శిక్షలు తప్పవన్నారు. అదే విధంగా ఇప్పుడు రంగంలోకి డ్రోన్ కెమెరాలను దింపబోతున్నాం. ఎవరెవరైతే శేషాచలం అడవులలో ఈ యొక్క దొంగతనాలకు పాల్పడుతున్నారో వాళ్ళని ఈ డ్రోన్ కెమెరాలు వెంటాడతాయి. ఆ తర్వాత పోలీసులు వచ్చి పట్టుకుంటారు. పట్టుకున్నాకైతే కఠినంగా శిక్షలు అయితే విధించడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని అయితే చంద్రబాబు గారు ఒక డైలాగ్ చెప్పడం జరిగింది. అదే విధంగా ఖచ్చితంగా దోషులు ఎవరైనా సరే వారికి మాత్రం శిక్షలు తప్పవు. అవసరమైతే హత్య చేయడానికి కూడా పోలీసులు వెనుకాడరని గట్టిగా సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇదే విషయంపై మొన్న డిప్యూటీ సీఎం అయినటువంటి మన హోంశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క అడవి సంపదను ఈ విధంగా తరలిస్తూ పోతే మనకి అడవి తల్లి నాశనం అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి సీఎం గారు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని గతంలోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దీంతో కోపోద్రిక్తుడైనటువంటి మన సీఎం చంద్రబాబు గారు వెంటనే సీరియస్ యాక్షన్ తీసుకొని ఒక కొత్త చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇక ఎవరైనా సరే ఎర్రచందన స్మగ్లింగ్ తో పట్టుబడితే, దొంగలతో గనక దొంగలు పట్టుబడితే వారికి మాత్రం చావే అన్నది ఆ చంద్రబాబు గారు ఇచ్చినటువంటి వార్నింగ్.